Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు నంద్యాల జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అయితే ఈ రైతు ఆల్రెడీ తన పొలంలో బోర్లేసి నష్టపోవడం జరిగింది. ఆ నష్టాన్ని మళ్ళీ రిపీట్ కాకుండా తన పొలంలో లోకల్ సాంప్రదాయ పద్ధతుల ద్వారా ఒక మూడు పాయింట్ల వరకు పెట్టించుకొని మన ఆన్లైన్ పద్ధతి ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. ప్రజెంటు ఈ రిలీజ్ చేస్తున్నటువంటి ఈ పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే చెప్పిన లోతుల్లో చెప్పినంత వాటర్ అనేది రావడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. ఈ విధంగా రైతులు ఈ కరువు పరిస్థితుల్లో ఒక గుడ్డి అంచనాలతోటి బోర్లు వేసుకుని నష్టపోకుండా తమ పంటలు కాపాడుకోవడానికి రైతులు లోకల్ సాంప్రదాయ పద్ధతుల ద్వారా పాయింట్లు పెట్టించుకొని పొలం మొత్తం వెతికితే ఒక నాలుగైదు పాయింట్లు దొరుకుతాయండి. కానీ అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. దాంట్లో ఒకటి నుంచి రెండు పాయింట్లు మాత్రమే వాటర్ రానికి అవకాశం ఉంటుంది. అది కూడా కరెక్ట్ లోతులు తెలియాలండి. ఎంత లోతు వరకు వెళ్ళాలి, ఎంత ఎంత లోతుల గ్యాపులు మారుతున్నాయి, ఏ పాయింట్ ఎంత డెప్త్ రికమెండ్ చేస్తుంది, ఆ ఇచ్చిన పాయింట్లో ఎక్కువ ప్రెషర్ వచ్చే వాటర్ పాయింట్ ఏదనేది రైతుకు ఒకవేళ మనల్ని కాంటాక్ట్ అయినట్లయితే మన ఆన్లైన్ పద్ధతి ద్వారా క్రాస్ చెకింగ్ చేసి ఆ ఇచ్చిన పాయింట్లో ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ ఏదనేది రైతులకు రికమెండ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా బోరేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి.
సార్ చెప్పండి సార్.
వాటర్ ఫుల్గానే వచ్చింది కదా.
ఆ, బాగానే వచ్చినాయి సార్.
ఎన్ని ఫీట్లు స్టార్ట్ అయినాయి వాటర్?
వీడియో పంపించాను చూడు, వీడియో పంపించాను.
అవునవును, ఎన్ని ఫీట్లు స్టార్ట్ అయింది వాటరు?
రెండు వందల అరవైలో స్టార్ట్ అయింది సార్. రెండు వందల అరవై స్టార్ట్ అయింది. అప్పుడు ఒక ముక్కాలు ఇంచి అంతే. అప్పుడు
నెక్స్ట్ గ్యాప్ నెక్స్ట్ గ్యాప్ ఎంత లోతులు వచ్చింది?
ఆ? ఏంటండి?
రెండో గ్యాప్ ఎంత లోతులు వచ్చింది?
రెండు వందల యాభై రెండు వందల తొంభై.
రెండు వందల తొంభైలు వచ్చిందా?
ఆ, మళ్ళా మూడు వందల ముప్పైలో ఒకటి వచ్చింది. మళ్ళీ నాలుగు వందల ముప్పైలో వచ్చింది కానీ రాలేదు, అట్లా నీళ్ళు రాలే.
మొత్తం ఎంత లోతు వేసారు?
నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభై వేసారా?
ఆ,
ఆడికే రెండు పాయింట్నే వస్తుంది కదా.
ఆ, రెండు పాయింట్లు వస్తున్నాయి.
మంచివాడు. ఆ రోజు ఎన్ని పాయింట్లు మనం క్రాస్ చెకింగ్ చేసింది? మొత్తం మూడు కదా.
ఆ రోజు మూడు పాయింట్లు, నా దాంట్లో రెండు, ఇంకోటి అది చెక్ చేసి దాంట్లో.
అవునవును.